Slowly and gently మీ చేయి చూస్తా. Open your eyes. I welcome you back with a smile on your face. Welcome each and everyone. Yes. Yes. ఎవరు షేర్ చేసుకుంటారు ఈరోజు ఎలా అనిపించింది? ఎస్ నందివర్ధిని, నమస్తే.
బాగుంది. నేను మధ్యలో జాయిన్ అయ్యాను ఈ రోజు. అలా. నమస్తే మ్యామ్.
ఓకే,
అన్ఎక్స్పెక్టెడ్ గా మధ్యలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది జర్నీలోంచి వచ్చి. సో నేను టెర్రస్ మీదకి వచ్చాను ఈ రోజు.
కనెక్ట్ అయ్యారా?
కొంచెం రిలాక్స్ గా ఉంది మ్యామ్.
కూర్చుని ఉన్నారు కదా. Thank you so much for attending.
అవును,
Divine blessings to you dear.
miss అవ్వకూడదండి. Thank you, thank you.
Yes, divine blessings to you. I like that. Miss అవ్వకూడదని వచ్చారు కదా. I respect you that. Very nice.
Yes ma'am, thank you ma'am. Thank you ma'am.
Yes, stay blessed.
Habits అలా అలవాటు, మనం ఒకటి అనుకున్నప్పుడు అది చెయ్యాలి మ్యామ్. అంటే బై మిస్టేక్ కొంచెం లేట్ అయింది, కానీ నేను మిస్ అవ్వకూడదని ప్రాక్టీస్ ఆపకూడదు కదా అట్లాగా.
Yes, ఇలాగే ఉండాలి. I like it.
Yes ma'am.
Even 5 minutes late, half an hour late, even 5 minutes attend చేసేకైతేను attend చేయాలి.
Thank you ma'am, thank you.
ఆ మైండ్ సెట్ మైండ్కి, సబ్ కాన్షియస్ మైండ్కి పోతుంది అది. That is most important.
అవును అవును అవును.
Regularity, కంటిన్యూస్గా.
ఒక హాఫ్ అన్ అవర్ పోయిన తర్వాత అయినా జాయిన్ అవ్వచ్చు కదా, స్కిప్ చేయకూడదు అని. అవును.
ఎస్, ఎంత ఉంటేనో అంత చేయొచ్చు.
Thank you ma'am.
I respect you that. I really really love you. Everyone should learn from her.
Thank you ma'am.
Thank you dear. Thank you. Stay blessed.
Thank you.
Yes Srinivas garu, నమస్తే. Welcome back.
నమస్తే అమ్మా.
Welcome back. చెప్పండి. I like your smile. ఈరోజు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు మీరు తెలిసింది నాకు.
కొంచెం ఫోకస్ పెరిగినట్టుంది ఈరోజు. Yeah,
Very nice, very nice.
Focus పెరిగింది.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
Yes. Yeah.
Day by day changes కనిపిస్తుంది కదా. You can feel it కదా. Every day it's opening up.
Yes.
Your mind is opening up, your heart is opening up, confidence level కదా.
Yeah. Yeah.
I like it. I really respect you for attending each and every day without fail.
Thank you.
I respect each and every one here.
Thank you. Thank you.
Divine blessings to you.
Thank you.
Stay blessed.
Thank you.
Yes. Saroja garu namaste. Welcome back. స్టార్టింగ్‌లో కొంచెం డిస్టర్బ్ అయ్యారు. ఏం జరిగింది? That's okay. పర్లేదు. ఎలా అనిపించింది ఈరోజు?
ఈ అయిపోయిన తర్వాత అసలు నాకు ఇక తెలియలేదు ఇక.
డీప్‌గా వెళ్లారు. ఆ! చూసాను.
ఏం తెలియదు. మీరు ఓపెన్ ఓపెన్ స్టార్ట్ చేశారు చూడండి, అప్పుడు వచ్చాను.
ఆ! <laughs> ఓకే.
ఫస్ట్ ఇక స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ అదే ఐ, అది మామూలు ఎలిఫెంట్ I మటుకు 2 టైమ్స్ కనపడ్డది.
ఆహా!
హోపోనోపోనోలో పడ్డది.
ఓకే.
<laughs> ఇవాళ
చాలా డీప్‌గా హీలింగ్ వేరే జరిగింది మీకి. It's gone to your subconscious mind, not to worry.
full. <chuckles> ఇక మీరు ఏం చెప్పారో అసలు నాకు ఏం
ఒక్కసారి కనెక్ట్ అయితే చాలు. Don't worry. అవునా? <laughs> I can understand. That's okay. Deep healing జరిగితే ఇలాగే అనిపిస్తుంది.
మొత్తం.
చాలా పవర్‌ఫుల్ హీలింగ్ అండి ho'oponopono. It's really really wonderful healing. Yes. Divine blessings to you. Stay blessed. Yes. Yadagiri Rao sir నమస్తే. Welcome back. ఎలా ఉన్నారు? అన్‌మ్యూట్ చేసుకోండి. ఎలా అనిపించింది ఈరోజు? మీ మైండ్ సెట్ ఎలా ఉంది ఇప్పుడు?
ఫైన్ మేడం, చాలా బాగుంది.
కాన్ఫిడెన్స్ దొరికిందా? కొంచెం రిలాక్స్‌గా ఉన్నారు ఈరోజు.
దొరికింది మేడం.
ఫ్రమ్ పాస్ట్ 2 డేస్ నుంచి చెక్ చేస్తున్నాను.
మేడం.
చాలా రిలాక్స్‌గా ఉన్నారు మీరు.
అదే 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 thank you madam.
మీ body, me mind, everything. Divine blessings to you.
Thank you madam.
Yes.
Thank you.
Thank you so much. Over to Srinivas.
Good evening each and everyone. Confidence ఉండండి. డే బై డే మీరు అటాప్ట్ చేస్తారు జర్నీని. Be confident. Thank you all.
Thank you very much. I'll see you all tomorrow. Stay blessed. Bye bye.
Thank you.
Thank you for being here.
Thank you.